Welcome to Anitha Telugu News.
Rajampalli Musi నది పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి.
శ్రీ శుభకృతునామ సంవత్సరం చైత్ర శుద్ధ దశమి అనగా ఏప్రిల్ 11వ తేదీ సోమవారం నాడు ముసి నది ఒడ్డున రాజంపల్లిలో వెలిసిన శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామివారి తిరునాళ్ల మహోత్సవం జరుగును. ఆ రోజున రజకుల సత్రం 11వ వార్షికోత్సవం సందర్భంగా
రజకుల ఆధ్వర్యంలో సత్రం నందు అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగును. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా తిరునాళ్లకు విచ్చేసి రజకుల సత్రములో భోజనం స్వీకరించి వెళ్లవలసిందిగా కోరుతున్నాం. రజకుల అన్నదాన సత్రము నిర్మాణానికి స్థలం ఇచ్చిన దాత పొదిలి మండలం చింతామరపల్లి గ్రామస్తులు పులిమద్ది గురువయ్య గారి ధర్మపత్ని శ్రీమతి కొండమ్మ గార్లు. అన్నదాన సత్రం వద్ద బోరు వేయించిన దాత రాజంపల్లి గ్రామస్తులు మారెళ్ల తిరుపతయ్య వారి ధర్మపత్ని శ్రీమతి వీరనారాయణమ్మ గార్లు.
అన్నదాన సత్రం నిర్మాణం, అన్నదాన కార్యక్రమం మరియు సత్రం అభివృద్ధికి కారకులైన కమిటీ సభ్యులు, విరాళాలు ఇచ్చిన దాతలు, విరాళాలు ఇప్పించిన పెద్దలకు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి మరియు శ్రీ వీర మహేశ్వర మడివాల మాచిదేవుడు వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
చందాలు ఇచ్చేవారు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 8179586262, 9912281959, 9848075224, 7032503348. ఇట్లు రజక అన్నదాన సత్రం కమిటీ.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వైసీపీ వైఫల్యాలను ఇంటింటికి తెలియజేస్తాం. రాష్ట్రంలో వైసీపీ నాయకులు ఏవేవో మాట్లాడుతూ ఉన్నారని పరిటాల సురేష్ ఆరోపించారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు కరెంటు ఛార్జీలు 7 సార్లు పెంచి పేదలపై భారం మోపిందని సురేష్ అన్నారు. టీడీపీ హయాంలో 24 గంటల కరెంటు ఇచ్చి ఆదర్శంగా చంద్రబాబు నాయుడు నిలిచారన్నారు. ఈ రోజు కరెంటు ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. టీడీపీలో 4 రూపాయలకు యూనిట్ ఉంటే ఈ రోజు 20 రూపాయల్లో కూడా దొరకడం లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలను ఇంటింటికి వెళ్లి తెలియజేస్తామని సురేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో అనమల మూరి మస్తాన్వలి, శ్రీను, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు రాష్ట్రంలో తీసుకుంటే ఈ వైసీపీ అధికారంలో నుంచి ప్రెస్టేజ్లో పోయింది ముఖ్యంగా. ఎందుకంటే నిన్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏవేవో మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రజల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఎప్పుడు దిగిపోతుందనే ఒక ఆవేదన, ఆవేశంతో ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అరాచకాలు చేయడం, ఇంకా ఎక్కడ పడితే అక్కడ భూములు ఆక్రమించుకోవటం, ఇసుక దోపిడీ చేయటం, ఇట్లాంటి గంజాయి అమ్మకాలు, ఈ విధంగా తప్పితే రాష్ట్రంలో ఇప్పుడు సాధించింది ఏమీ ఒక్కటి లేదు కూడా. ఇంకా తీసుకుంటే కరెంటు బ్రహ్మాండంగా ఈ రోజు ఇంత తెలుగుదేశం పార్టీ హయాంలో 24 గంటల కరెంట్ ఇచ్చి ఈ దేశంలో సంస్కరణలు చేసి ఒక బ్రహ్మాండంగా తక్కువ రేటుకి ఇచ్చి ఆ రోజు ఉంచారు. ఈ రోజు తీసుకుంటే దగ్గర దగ్గర ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 7 సార్లు విద్యుత్ రేట్లు పెంచారు. ఇంకా తీసుకుంటే తక్కువగా 4 రూపాయలు 5 రూపాయలకి ఆ రోజు కొనాలనుకుంటే ఏదేదో మాట్లాడి చంద్రబాబు నాయుడు ఈ రోజు 20 రూపాయలు పెట్టి కొంటాను కూడా ఎన్టీపీసీ వాళ్ళ దగ్గర బొగ్గు స్టాక్ లేకుండా చేసి ఈ ప్రభుత్వం అసలు ప్రజలను బాగా విపరీతంగా దెబ్బకొడుతుంది. ఎక్కడ ఏ టౌన్లో చూసినా, సిటీలో చూసినా కరెంటు లేక అయోమయ పరిస్థితులు ఉన్నారు. ఈ రోజు అంతా కరెంటు మీద డిపెండ్ అయిందని రాష్ట్రంలో తెలిస్తే ఇంకా ముందు ముందు చూపుతో, ముందు ప్రణాళికలతో చేసి ఏదైనా కరెంటు రావడానికి ఇక్కడ ఇంకా బాగా చేయాలి. అలాంటిది ఏమి లేకుండా ఏదైనా వాస్తవాలు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయడం, మాట్లాడడం మీద ఇబ్బంది పెట్టడం, ఇంకోటి మరొకటి ఏమీ లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా సంక్షేమం కోసం ప్రయత్నించాలి.